అందరికీ నమస్కారం అండి. నా పేరు కానేటి కృపమణి, మాది రాజమండ్రి సిటీ. చంద్రబాబు నాయుడు గారి 100 రోజుల పరిపాలన ఎటు చేశారంటే నిజంగా ఆయనకి చేతులెత్తి నమస్కారం చేసుకోవాలండి. ఎందుకంటే ప్రతీ నెల ఫంక్షను 1వ తారీఖున ఫంక్షను 7,000 చేస్తానని, మొదటి నెల 7,000 చేస్తానని అన్నమాట నిలబెట్టుకున్నారు. తర్వాత 3,000 కలిపి 1,000 కలిపి 4,000 ప్రతి నెల ఇస్తానని అలాగే అది కూడా నిలబెట్టుకున్నారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పేటీఎం బ్యాచ్ అంటుంది, ఈ 100 రోజుల పరిపాలన ఏం చేశారని చెప్తున్నారు కదా. ఈ 100 రోజుల పరిపాలన మేము ఏమేం చేశారో చంద్రబాబు నాయుడు గారు మేము వివరంగా వివరించి చెప్తున్నాం, ఒకసారి మీరు చెవులెట్టుకుని ఆలకించండి. ఏంటంటే ఫంక్షన్ మొన్న నెల 1వ తారీఖు ఆదివారం నాడు వచ్చిందని 31వ తారీఖునే ఇచ్చారండి. ఎవరికైనా ఫంక్షన్దారులు ఎంతో సంతోషించారు నిజంగా. అలాగే ఏనాడు కూడా 3 నెలలు 4 నెలలు జీతాలు పడలేని వైసీపీ ప్రభుత్వంలోని ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఎంతో ఉద్యోగస్తులు ప్రభావం బాధలు అనుభవించేవారండి. అక్కడే తెచ్చుకుని అప్పు తెచ్చుకుని ఇక్కడ తెచ్చుకుని జీతాలు పడిన తర్వాత 4 నెలలు 5 నెలలు 6 నెలలు జీతాలు పడిన తర్వాత ఆ అప్పులు తెచ్చుకునేవారండి. ఇప్పుడు బాబు గారు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మొదటి 1వ తారీఖున జీతాలు పడుతున్నాయి. ఇప్పుడు ఉద్యోగస్తులు కూడా చాలా హ్యాపీగా బ్రతుకుతున్నామని వాళ్ళు కూడా స్టేట్మెంట్ ఇస్తున్నారండి. అలాగే ఇంకోటి ఏంటంటే మద్యం ధరలు అధికంగా పెంచి నాసిరకం మందులేసి నాసిరకం మందు ఇచ్చి ప్రజల ఆడల తాళిబొట్టులతో జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు కూడా ఆడుకున్నాడండి. అలాగే ఇప్పుడు బాబు గారు కూడా 100 లోపే మద్యం ఇస్తానని మాట ఇచ్చారు, అది కూడా తొందరలో నెరవేరుతుంది. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా యువత పాడైపోవడానికి డ్రగ్స్ కారణం ఎక్కువండి. ఆ యువతను కూడా అరికట్టారు. ఈ 100 రోజు పరిపాలనలో ఈ డ్రగ్స్ అనేది ఎక్కడైనా మీరు చూడగలిగారా? ఇప్పుడు పోలీసు వ్యవస్థ కూడా అనేక వ్యవస్థలో ఎంతో కష్టపడుతుందండి. ఎందుకంటే ఆ డ్రగ్స్ని వినియోగించకుండా ఎక్కడికక్కడ అరికట్టు చేసి యువతను ఎంతో కాపాడుకుంటూ వస్తుంది. అలాగే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ముఖ్యమైన మహిళలకు శుభవార్త ఏంటంటే రేపు దీపావళి రోజు నుంచి గ్యాస్ బండలు ఉచితంగా ఇస్తాననేసి చెప్తున్నారు. అలాగే ఇంకోటి ఫ్రీ బస్సు, అది కూడా తొందరలోనే నెరవేరుతుందని మహిళలకు మాకు ఎంతో చంద్రబాబు నాయుడు అండదండలుగా ఉండి మమ్మల్ని ఎంతో సపోర్ట్గా ఉంచి మాకు ఎంతో సహకారం అందించి రాష్ట్ర ప్రజలను కాపాడుకుంటూ వస్తున్నారు. అలాగే ముఖ్య ఘటన ఏంటంటే 10 రోజుల క్రితము విజయవాడ అంతా మొత్తం మునిగిపోయిందండి. ఎవరైతే కూడా అంత శ్రమించలేరు. 74 సంవత్సరాల వయసులో కూడా చంద్రబాబు నాయుడు గారు రాత్రులు పగలు కూడా ఆయన కష్టపడి అక్కడ మొత్తం ఆ వ్యవస్థనంతా అతలాకుతలం అయిపోతే ఆ వ్యవస్థనంతా కాపాడి రాత్రులు పగలు కూడా ఉండి వాళ్ళకి ఆహారాన్ని అందించి అలాగే ఎంతో ఖర్చు పెట్టారు. డిప్యూటీ సీఎం గారు కూడా అనేక డబ్బులు 6 కోట్ల దాకా ఖర్చు పెట్టి వాళ్ళకి ఆహార సదుపాయాలు, నీళ్లు, మంచినీళ్ళు, వాళ్ళ గృహాలు శిథిలం అయిపోతే ఆ గృహాలు నిలబెడుతూ, వాళ్ళ వెహికల్స్ అయిపోతే వెహికల్స్ ఇన్సూరెన్స్ ఇస్తూ ఎంతో చక్కగా చేసుకొస్తున్నారండి. అలాగే మొత్తం ఈ డిప్యూటీ సీఎం కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే మహిళలుగా మాకు ముందు ముందు ఎంతో భవిష్యత్తునిస్తూ రాష్ట్ర ప్రజలను ఎంతో కాపాడుకుంటున్న వస్తున్న చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.